హాయ్ అండి, నమస్తే. Welcome to Appu specials. ఈ వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా మగ్గం వర్క్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి ముందు బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుని ఇలా డ్రా చేసేసుకుని ఫ్రేమ్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట బ్లౌజ్ పీస్ని. ఇప్పుడు ఈ వర్క్ కోసం కొన్ని గ్రీన్ కలర్ స్టోన్స్ తీసుకున్నాను. తర్వాత ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఈ నెక్ చుట్టూరు కూడా గమ్ వేసేసుకోవాలి. గమ్ వేసుకున్న తర్వాత ఒక గ్రీన్ కలర్ స్టోను ఒక ఫ్రేము తీసుకుని ఇలా అంటిస్తున్నాను అనమాట. ఇలా నెక్ చుట్టూరు ఇలా స్టోన్స్ అంటించుకున్న తర్వాత సేమ్ అదే విధంగా మళ్ళీ ఇంకొక లైన్ గమ్ వేసుకుని సేమ్ అదే విధంగా స్టోన్స్ అంటించుకోవాలి. కాకపోతే ఇక్కడ ఫ్రేమ్స్ ఉన్న చోట స్టోన్స్ పెట్టాలి, స్టోన్స్ ఉన్న చోటేమో ఫ్రేమ్స్ పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో అంటిస్తే ఇది ఒక డిజైన్లా ఉంటుంది. ఇలా నెక్ చుట్టూ స్టోన్స్ అంటించుకున్న తర్వాత గోల్డ్ కలర్ జరీ దారం తీసుకుని ఈ నెక్ చుట్టూ కూడా గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇలా ఒకవైపు గొలుసు కుట్టు కుట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా గొలుసు కుట్టు కుట్టేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా గొలుసు కుట్టుతో కుట్టేసుకున్న తర్వాత గమ్ తీసుకుని ఇలా ఫ్లవర్ డిజైన్లా డ్రా చేసుకుని ఆ ఫ్లవర్ డిజైన్కి ఇలా గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. ఈ స్టోన్స్ అయితే డ్రాప్ షేప్లో ఉంటాయన్నమాట. ఇలా ఈ ఫ్లవర్ లాగా స్టోన్స్ అంటించుకున్న తర్వాత సేమ్ అదే విధంగా కింద కూడా ఒక ఫ్రేమ్ అయితే అంటించుకుని దానికి లీఫ్ షేప్లో ఉన్న స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. ఇలా నెక్ చుట్టూ కూడా గమ్ వేసుకుని ఇలా స్టోన్స్ అయితే ఇలా డిజైన్లా మొత్తం అంటించేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టోన్స్ చుట్టూ కూడా గోల్డ్ కలర్ జరీ దారం తీసుకుని మొత్తం డిజైన్ అంతా గొలుసు కుట్టు కుట్టేసుకోవాలి. ఈ ఫ్లవర్ డిజైన్కి ప్రతి స్టోన్ చుట్టూ కూడా జరీ దారంతో గొలుసు కుట్టు కుట్టుకోవాలి. అప్పుడే మనకి ఫ్లవర్ నీట్గా కనిపిస్తుంది.
ఇలా ఈ ఫ్లవర్కి గొలుసు కుట్టు వేసుకుంటూ పక్కన లీఫ్ షేప్లో ఉన్న స్టోన్స్ అంటించాను కదా, దానికి ఇలా కొమ్మలాగా డిజైన్ వేసేసుకుని మొత్తం అంతా కూడా ఇలా గొలుసు కుట్టు అయితే కుట్టేసుకోవాలి. ఇలా ఈ డిజైన్ మొత్తానికి గొలుసు కుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గొలుసు కుట్టు ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఫ్రేమ్స్ అంటించాను కదా నెక్ చుట్టూ కూడా, అలాగే ఫ్లవర్ డిజైన్లో కూడా కొన్ని ఫ్రేమ్స్ అయితే అంటించాను కదా. ఈ ఫ్రేమ్స్కి సూది దారంతో ఇలా ఊడిపోకుండా నాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ అన్ని ఫ్రేమ్స్ కూడా సూది దారంతో నాట్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్కి అక్కడక్కడ కొన్ని ఫ్రేమ్స్ అయితే అంటిస్తున్నాను. ఈ ఫ్రేమ్స్కి తర్వాత స్టోన్స్ అంటించుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రేమ్స్కి గమ్ పెట్టేసి స్టోన్స్ అయితే అంటించేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రేమ్స్కి కూడా గమ్ వేసేసుకుని స్టోన్స్ అంటించేసాను. ఇక్కడతో ఈ డిజైన్ ఇలా కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా డిజైన్ డ్రా చేసేసుకుని ఇలా వర్క్ కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా సేమ్ అదే విధంగా ఇలా ఒక బార్డర్లా వేసేసుకుని అవే ఫ్లవర్స్ వేసేసాను. ఇక్కడతో ఇలా మగ్గం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.